హలో అండి, అందరికీ నమస్కారం. వర్క్ శారీస్ పార్ట్ టూ అండి. ఇంకా శారీస్ కూడా లేవు, ఉన్నవన్నీ ఇంక ఈ వీడియోలో పెట్టేస్తున్నాను. చాలా మంది పెట్టినవే పెడుతున్నారు. సో ఇది వచ్చేసరికి మీకు ఫోన్లో కనబడే కలరు, రియల్గా వచ్చే కలరు టోటలీ డిఫరెంట్ అండి. ఇది వచ్చేటప్పటికి నేరేడు కలర్లో లైట్ షేడ్ అనమాట. మనకి లైట్ నేరేడు కలర్ షేడ్. ఇక్కడ మీకు ఈ కలర్ క్లియర్ కనబడుతుంది కదా, ఇదే కలర్ శారీ కూడా. మరి ఎందుకని శారీ మీకు కలర్ షేడ్లో వస్తుందో నాకు అర్థం కావట్లే, కానీ కలర్ అనేది క్యాప్ చేయట్లేదండి ఫోను. మొత్తం మీకు ఇలాగ వర్క్ అనేది వచ్చేసి దట్టు మీకు కట్ వర్క్ వచ్చిందండి. అంతా కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది. శారీ అంతా గ్లిటర్తో వచ్చింది. అంత తొందరగా పోయేటటువంటి గ్లిటర్ అయితే ఏమీ కాదు. అండ్ శారీకి వచ్చేటప్పటికి బ్లౌజ్ అనేది ఈ మాదిరి మీకు బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో ఇవి అందులో అన్ని కూడా మీకు షిఫాన్ శారీస్, రంగోలీ శారీస్, జార్జెట్ శారీస్ ఇవే ఉన్నాయండి. ఈచ్ వన్ శారీ ప్రైస్ వచ్చేప్పటికి త్రిబుల్ నైన్ అండి. All over India free shipping అండి. కావాలనుకున్న వాళ్ళకి వచ్చి ఫాస్ట్గా అయితే ఆర్డర్ అనేది ప్లేస్ చేసేసుకోండి. క్వాలిటీ అయితే సూపర్గా అంటే సూపర్గా ఉందండి, అదిరిపోయింది క్వాలిటీ అనేది. ఏమేమి శారీస్ ఉన్నాయో నేను ఒకసారి చెప్తాను. అండ్ మిర్రర్ శారీస్ అండి, సేమ్ మిర్రర్ శారీస్ బయట వచ్చినప్పటికి మీకు థర్టీన్ నైంటీ నైన్ ఉన్నాయండి. ఇదే క్వాలిటీ నార్మల్గా వేరే క్వాలిటీలు తక్కువ రేట్లో ఉండొచ్చు, కానీ బట్ ఈ క్వాలిటీ మాత్రం ఇంత ప్రైస్లోనే ఉన్నాయండి. సో మన దగ్గర వచ్చేప్పటికి only for the price of triple nine అండి. బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. ఈ శారీస్కి బ్లౌజ్ ఎప్పుడు కూడా ఒకవైపు మాత్రమే రావాలండి. హెవీగా వచ్చిందంటే గుచ్చుకుపోయి చాలా మంది దగ్గర నేను కంప్లైంట్స్ విన్నాను కూడా. మా ఫ్రెండ్కే నేను తీసి ఇచ్చానండి. మా ఫ్రెండ్కి అందరికీ మొత్తం ఇలా సెట్ వైజ్గా తీసుకున్నారు. సో తను కూడా అది చెప్పింది, మొత్తం గుచ్చుకుపోతుంది అని. ఇలాంటివి చాలా బాగుంటాయండి, కంఫర్ట్గా ఉంటాయి, మనకి ఇబ్బంది లేకుండా ఉంటాయి, ఎందుకంటే అర్థం కదా. బట్ మంచి క్రీమ్ కలర్ అండి. ఇందులో వచ్చేసరికి ఫోర్ శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఇదొక శారీ, ఇదొక శారీ, ఇదొక శారీ. ఇందులో వచ్చేసరికి mirror saris total four saris available ఉన్నాయండి. ఫుల్లీ మిర్రర్ వస్తుంది, ఒరిజినల్ మిర్రర్. That మనకి జార్జెట్ మీద వస్తుంది అనమాట, ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది. ఓకేనా? చాలా అంటే చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయండి. అందరూ అయిపోయినాయి పెడుతున్నారండి. అవైలబిలిటీ ఉన్నాయి పెట్టడం లేదు, వెంటనే అయిపోయినాయి అంటున్నారు. అయిపోయినాయి పెడితే మరి అయిపోయినాయి అనే కదండి చెప్తాము. ఇది కూడా షిఫాన్ అండి. అండ్ మీకు ఇది కూడా థ్రెడ్తో వచ్చింది వర్క్. యాక్చువల్గా మీకు లాస్ట్ టైం కూడా చెప్పాను, ఎప్పుడైనా కూడా ఇలాంటి వర్క్లు అనేది చాలా కష్టం. ఇవి కూడా పార్సీ వర్క్ అనే అంటారు, ఎందుకంటే దీనికంటూ వర్క్ అనేది సపరేట్గా ఉంటుంది అనమాట. సో ఇలా కట్ వర్క్ వస్తుంది. అండ్ మనకి శారీ వచ్చేటికి పింక్ కలర్ అండి, ఉల్లిపొట్టు కలర్ అనేది వచ్చింది శారీ. బ్లౌజ్ అనేది సింపుల్గా హ్యాండ్స్ వరకే డిజైన్ అనేది ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ వచ్చేటికి ఈ మాదిరి వస్తుంది అనమాట. Only for the price of triple nine అండి. ఇవన్నీ కూడా మీకు బ్రాండెడ్ శారీసే వస్తాయి. సో లక్స్ గ్రీన్ కలర్ అండి. సో లక్స్ గ్రీన్ కలర్ ఫోన్లో కనిపించే కలరేనండి. కట్ వర్క్ వస్తుంది. దట్టు మనకి షిమ్మర్ మీద ఈ విధంగా బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్లో అయితే వచ్చేస్తుంది. ఇది ఒక కలరు. ఇదే ఫోటో చూపించరా, ఈ శారీ చూపిద్దాం. ఈ శారీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి. బార్గెనింగ్స్ అయితే చెయ్యొద్దండి. నేను చాలా తక్కువ మార్జిన్తో సేల్ చేస్తాను నిజంగా. ఇది చాలా మందికి కంప్లైంట్స్ కూడా ఉన్నాయి నా మీద, తక్కువ ప్రైస్ పెడుతున్నానని. అది అర్థం చేసుకోండి మీరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ రీజనబుల్గా ఇవ్వడానికే చూస్తాను హండ్రెడ్ పర్సెంట్. యాక్చువల్గా ఈ శారీ ప్రైస్ చూసారా, మనం ఎంత పెడుతున్నాం? ఓన్లీ త్రిబుల్ నైనే పెడుతున్నాం. మళ్ళీ అందులో ఫ్రీ షిప్పింగ్ పెడుతున్నాం. మళ్ళీ దీనికి కూడా బార్గెనింగ్ అయితే చేస్తున్నారు. సో బార్గెనింగ్ చేయొద్దండి. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. మీకు ఓకే రేటు ఓకే రీజనబుల్గా పెట్టారు అనుకుంటేనే తీసుకోండి. ఇందులో క్వాలిటీ కూడా మంచి క్వాలిటీ వస్తుంది, రీజనబుల్ ప్రైస్ వస్తుందండి మీకు. అసలు ఏం ప్రాబ్లమే లేదు అసలుకి. రేట్ తక్కువ పెడితే కొంతమంది ఏమంటే చీప్ అనుకుంటారు. రేటు ఇలా పెడితే ఈ మీకు ఆ బడ్జెట్లో పెడితే మళ్ళీ బార్గెనింగ్ చేస్తారు. ఎట్లా అండి ఇంకా. ఇది లైట్ ఎల్లో కలర్ అండి. మనకి కింద అంతా స్టోన్స్తో అయితే వచ్చేసింది వర్క్. మీరు దీనికి పింక్ కలర్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి అండి, ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. ఫుల్ ఆఫ్ వచ్చేటప్పటికి వర్క్ వస్తుంది. మిడిల్ వచ్చేసరికి మనకి మాదిరి నీ లెంత్ బార్డర్ అయితే వస్తుంది. మోకాళ్ళ నుంచి కిందకి మనకి స్కర్ట్ బోర్డర్లా ఇస్తారనమాట. లైట్ ఎల్లో కలర్ అండి, శనగపిండి కలర్, మంచి కలర్ అండి. రియల్గా చాలా బాగుంది. దీనికి పింక్ బ్లౌజ్ వేసుకోండి ఇంకా బాగుంటుంది. అండ్ ఇది వచ్చేటికి బ్లౌజ్కి హ్యాండ్స్. అసలు ఈ బ్లౌజ్ అసలు వదిలేయండి, మీరు పింక్ బ్లౌజ్తోనే పేర్ చేసుకోండి మ్యాక్సిమం. అసలు అన్ని కలర్స్ సూపర్గా ఉన్నాయండి. అన్ని అన్ని లేట్ అయినా కూడా అన్ని చూపించేస్తాను మీకు కలర్స్ అన్ని. ఇది వచ్చేటికి మీకు శారీకి వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. ఇది బ్లౌజ్. అండ్ త్రూ అవుట్ శారీ వచ్చేటప్పటికి ఈ మాదిరి వస్తుంది. చాలా బాగుంది. మంచి గ్రీన్ కలర్ అండి. ఫోన్కి మంచి డార్క్ కనిపిస్తుంది కానీ రియల్గా ఇంకొంచెం లైట్ షేడ్ అనమాట. ఇందాక మనం గ్రే గ్రీన్ చూసాం కదా, స్కై బ్లూ కలర్ చూసాం కదా, అందులోనే గ్రే కలర్ అండి. Grey and black best combination with shimmer, మీకు తెలిసినటువంటి కాంబినేషన్ గ్రే బ్లాక్. అస్సలు ఇదే అండి. ఇది కూడా వర్క్, హెవీ వర్క్. ఈ వర్క్ చేయించుకోవడానికే మనం చాలా అమౌంట్ పెట్టాలి. జస్ట్ ఈ వర్క్కే అమౌంట్ పెట్టాను అనుకోండి, మీరు శారీ తీసుకోండి, అంత బాగుంటుంది. రియల్గా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది శారీ. అండ్ ఇది వచ్చేటికి మీకు బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా సూపర్గా ఉంది, చాలా హైలైట్ ఇచ్చారు బ్లౌజ్ అనేది. అండ్ మంచి గ్రీన్ కలర్కి సరాస్కి స్టోన్ అండి. దట్టు మనకి హెవీ వర్క్ అయితే వచ్చింది. ఇవన్నీ కూడా కాస్ట్లీ వర్క్లేనండి. కాస్ట్లీ వర్క్లే కాబట్టి మనకి రీజనబుల్ ప్రైస్ అయితే వస్తుంది. ఇది వచ్చరికి ఫ్యాబ్రిక్ విస్కోస్ అండి. విస్కోస్ జార్జెట్ పైన మనకి ఈ విధంగా డిజైన్ అయితే ఇచ్చారు. కెంపు కలర్ అండి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది దీనికి. సో డార్క్ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ అంతా వర్క్ వచ్చేసింది. అండ్ మీకు స్టోన్స్ వచ్చాయి. వర్క్ కూడా శారీ అంతా కూడా మీకు వర్క్ అనేది వచ్చింది అన్నమాట. శారీ అంతా షిఫాన్ వస్తుందండి. బ్లౌజ్ అనేది మీకు ప్లెయిన్ వస్తుంది. ఆల్ ఓవర్ శారీ ఈ మాదిరి వస్తుంది. కొంచెం స్కిన్ టోన్ ఉన్న వాళ్ళు కట్టుకుంటే అదిరిపోతుందండి శారీ మాత్రం. సూపర్గా ఉంది శారీ. మంచి ఎల్లో కలర్ అండి. పొద్దున్న వచ్చేటప్పటికి మనం వేరే శారీ చూపించాము. ఇది వచ్చరికి నెక్ పార్ట్ హ్యాండ్స్కి, ఇది వచ్చేటికి శారీ ఎల్లో కలర్ అండి. మంచి ఎల్లో కలర్, శనగపిండి కలర్ అనమాట. ఇది వైట్ కలర్ అండి. శారీ అంతా చికెన్ కారీ వర్కే వచ్చేసింది మీకు. శారీ అంతా కూడా చికెన్ కారీ వర్క్ వచ్చింది. మీరు పెట్టే ప్రైస్కి ఈ శారీకి ఎటువంటి సంబంధం లేదు. దీని డిఫెక్ట్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా మరక అయింది, వాష్ చేస్తే పోతుంది. ఇది శారీ.
ఎక్స్ట్రాడినరీ ఉండే అండి శారీ. ఇది నేరేడు పండు కలర్ అండి. మీకు ఫస్ట్ చూపించింది కూడా ఇదే కలర్, కానీ మరి ఫస్ట్ శారీ ఎందుకని మీకు కలర్ అట్లా అనిపించలేదో, కానీ ఫస్ట్ కూడా ఇదే కలర్ శారీ, కొంచెం లైట్ షేడ్ దీని మీద. అసలు లైట్ వెయిట్ షిఫాన్ అండి. ఈ శారీ మీద వర్క్ హైలైట్ ఉంది శారీ మొత్తం మీకు సీక్వెన్స్ వర్కేనండి, ఎంబ్రాయిడరీ విత్ సీక్వెన్స్ వర్క్, చాలా హైలైట్ ఉంది శారీ మాత్రం. బ్యూటిఫుల్ మెహందీ గ్రీన్ కలర్ అండి. ఆల్ ఓవర్ మొత్తం షిమ్మర్ అన్నమాట. సో బ్రాండెడ్ శారీస్ అండి, నేను చెప్పాను కదా బ్రాండెడ్ శారీస్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి మీకు శారీస్ అనేవి. బ్లౌజ్ అనేది ప్లెయిన్ వచ్చింది, శారీ కార్నర్లో శారీ బ్రాండ్ అనేది వచ్చేసింది అనమాట. శారీ ఎక్స్ట్రాడినరీగా ఉంటుందండి. మెహందీ గ్రీన్ కలర్, కొంచెం ఫాస్ట్గా నాన్న. So dark wine red colour అండి, dark colour combination with shimmer. మీకు కలర్ పోదు, షైనింగ్ చీర చిరిగేదాకా షైనింగ్ ఇట్లానే ఉంటది, వర్క్ పోదు, ఏది పోదు, పక్కా గ్యారంటీ శారీస్. అండ్ ఇందాక ఎల్లో చూసారు కదా, అందులోనే మీకు పిస్తా కలర్ అండ్ బ్లౌజ్ కూడా వర్క్ బ్లౌజ్ అయితే వచ్చింది, పిస్తా కలర్ ఈ మాదిరి వచ్చింది. సో మీద మెహందీ చూసారు కదా, అందులోనే మెరూన్ కలర్ అండి, ఇది కూడా హైలైట్ ఉంటాయి శారీస్. బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మీకు ఒకలాంటి గ్రీన్ కలర్ అన్నమాట విత్ వర్క్. జస్ట్ ఈ వర్క్కి పెట్టచ్చండి మనం అమౌంట్ ఫిఫ్టీన్ హండ్రెడ్ నుంచి టూ థౌజండ్ ఈ వర్క్కి పెట్టచ్చు మనం. అండ్ దీనిలోనే మస్టర్డ్ ఎల్లో అనమాట. టూ సారీస్ టోటల్ ఈ డిజైన్లో త్రీ సారీస్ అవైలబిలిటీలో ఉన్నాయి. సో ఇదొక శారీ అండి, లైట్ బ్రిక్ కలరు, అదిరిపోయింది శారీ వర్క్. That మనకి స్టోన్స్ వచ్చాయి అండ్ ఎంబ్రాయిడరీ. స్టోన్స్ పోయినా కూడా చీర షైనింగ్ అనేది చిరిగే వరకు ఇట్లానే వస్తుంది, ఎందుకంటే షిమ్మర్ మీద వచ్చింది కాబట్టి చీర క్వాలిటీ అట్లానే వస్తుంది. అండ్ లైట్ నేరేడ్ కలర్ అండి ఇది కూడా. సో ఉల్లిపొట్టు కలర్ అంటారు కదా, ఆ కలర్ ఇది, ఉల్లిపొట్టు కలర్. హెవీ టాజిల్స్ వచ్చాయి. సో మిర్రర్స్లో ఒకటి క్రీమ్ కలర్ ఎక్స్ట్రా ఉందండి, ఒకటి బ్లాక్ కలర్ ఎక్స్ట్రా ఉంది. మిర్రర్ శారీస్లో వచ్చినప్పటికి ఈ టూ శారీస్ ఉన్నాయి. అండ్ లాస్ట్ అండ్ ఫైనల్గా గ్రీన్ కలర్ శారీ అండి. సో ఇది ఒక శారీ. వీటిలో ఏమైనా కావాలంటే కొంచెం ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇంకా మళ్ళీ ఇవి రిపీట్ అయ్యే కలెక్షన్ కాదు, రిపీట్ కూడా రావు. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, బెస్ట్ ప్రైస్లో అయితే వస్తున్నాయి. Only for the price of triple nine అండి, all over India free shipping. కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.